అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే చింతామణి దూళ్ళ సంత, hf దూళ్ళు, Holistain దూళ్ళు, Jersey దూళ్ళు, ఎనుములు, మళ్ళీ ఎద్దులు చూపబోతున్నా ఈ వీడియోలో. ఇంకా వెళ్ళిపోదాం, వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం, వెళ్ళిపోదాం రండి. చింతామణి ఎనుముల సంత ఈ వారము ఏం రేట్ చెప్తారో అనేది అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారనా? 68. నింపా? 68,000 చెప్తున్నారు నింపు. అదినా చిన్నది?
45.
45. అది నాటి రకమా? చిన్న జాతి ఎనుము, చిన్నది. నా ఏం రేట్ చెప్తారనా?
50,000 చెప్పిన.
50,000. నింపా? 50,000 చెప్తున్నారు నింపంట. నా ఏంటి పాలు ఎన్ని ఇవ్వచ్చునా?
2.5 లీటర్లు కోట్కే.
2.5 లీటర్ వస్తుంది కోటికి. అదే కోటికి 2.5 లీటర్లు వస్తుంది అని చెప్తున్నారు. ఇది చిన్న జాతి ఎనుము, నాటి నాటి చిన్న జాతి ఎనుము ఇక్కడ ఉన్నాయి.
నాటి
మా సబ్స్క్రైబరు అన్న Buffaloes Buffaloes అంటూనే ఉంటారు. సబ్స్క్రైబర్స్ అడిగినాక ఉండేకాయలుగా చేయనే చేయాలి వీడియోస్. నా ఏం రేట్ చెప్తారు నా ఇది? ఏం రేట్ చెప్తారు?
80,000.
80,000. 80,000 చెప్తున్నారు నింపు. అది అదే అంతే, అది 80,000 చెప్తున్నారు. చూడొచ్చు, ఇదైతే ఎనుముల సంత. మంచి మంచి జనాలు అయితే చేరుతాయి ఇక్కడికి. చింతామణి బొఫెలో సంత 90,000 చెప్తున్నారు నింపు. పాలు ఎన్ని ఇవ్వచ్చు?
6
ఒక 6 పూటకి ఒక 6-6 లీటర్లు ఇవ్వచ్చు అని చెప్తున్నారు. అది
అది 60 చెప్తాను.
65. అది నింపేనా?
నింపా. 4 4
4-4 వస్తుంది పాలు. అంటే అది నాటి రకము. ఇది ముర్ర జాతిలో క్రాసా లేదా ముర్ర జాతేనా?
క్రాస్.
క్రాస్. అది ముర్ర జాతి అంటే ఇంకా బాగా వస్తుంది.
ఇంకా ప్యూర్ ఇంకా.
కొంచెం ముర్ర జాతిలో కొంచెం క్రాస్ మాదిరి ఉన్నాయి. ఇవంతా నింపు. నా ఏం రేట్ చెప్తారు నా ఇది?
78.
78,000. 78,000 చెప్తున్నా. అంటే ఇది ముర్ర జాతిలో క్రాసా లేదా ముర్ర జాతేనా?
క్రాస్.
క్రాస్. ఇదినా?
68.
68. 68 చెప్తున్నారు ఇది. నా ఇది ఏంటి పాలు ఎన్ని ఇవ్వచ్చునా?
3 4.
3-4 ఇస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఇవంతా ఎనిమిది దూడలే. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. ఏం రేట్ చెప్తారు నాది ఎనిమిది దూడ?
ఇదప్ప 12.
అదే 12,000.
చూడండి, 12,000 చెప్తున్నారు. అంతే ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. రేట్లు అయితే ఇట్లున్నాయి. ఏం రేట్ చెప్తారు ఇది?
27.5.
27.5, 27,500 చెప్తున్నారు దూడ. మొత్తం దూడలు, అంత దూడల సంతే హెవీ హెవీగా అయితే చేరినాయి. ఇవేం రేట్ చెప్తారనా ఇవి?
పైగా మీరు జతనా 56 చెప్తాను.
జత 56,000, జత 56,000 చెప్తున్నారు. చూడొచ్చు దూడలు. ఏం రేట్ చెప్తారు నా పెద్ద దూడ? అయితే ఎవరు లేరంట, అక్కడ ఆడో పోయినారు అని చెప్తా ఉన్నారు. నా ఇదేం రేట్ చెప్తారనా? 37,000. ఇది 37,000 చెప్తున్నారు దూడ, Holistain దూడ ఆయన వాళ్ళది. దూడలు అంతే ఉండవు రేట్లు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడొచ్చు, HF Jersey వైట్ ప్యాచెస్ దూడలు ఇవి. ఇవైతే పెద్ద తొరుపులు, తొరుపు దూడలు. ఏం చెప్తారు ఇది?
55,000 చెప్తాను.
55,000, 55,000 చెప్తున్నారు తొరుపు దూడ. ఇంజక్షన్ అయితే వేయించినారంట, కానీ గ్యారంటీ లేదు అని చెప్తా ఉన్నారు. చూడొచ్చు, ఇదంతా దూడలే. అడుగుదాము. బ్రో, ఏం రేట్ చెప్తారు ఇది? 43, 43 చెప్తా ఉన్నారు. ఇదేం రేట్ చెప్తారు ఇది?
వాళ్ళదేనా?
వాళ్ళు ఇక్కడ లేరు అని చెప్తా ఉన్నారు. ఇది చూడొచ్చు, ప్యాచులు ప్యాచులు అయితే ఉంది. దూడలు అయితే మంచి మంచి దూడలు అయితే ఉన్నాయి. చూడండి ఒకటి. ఏం రేట్ చెప్తారు? 26, 26,000 చెప్తున్నారు. రేట్ జాగానే లేదు. ఏం రేట్ చెప్తారు ఇది?
36 చెప్తాను.
36, 36,000 చెప్తున్నారు దూడ. కొంచెం దూరం ఇంకా చూపిస్తాము అంటే ఇక్కడ జాగా లేదు, ఇక్కడ టికెట్ గా ఉంది. కొంచెం క్లారిటీగా తీసేకి. దూడలు అయితే మంచి మంచి దూడలు అయితే దొరుకుతాయి ఇక్కడ. బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకటైతే ఉంది తొరుపు దూడ. మొత్తం అయితే చూడండి, అక్కడ వ్యాపారాలు అయితే చేస్తున్నారు. అయితే దూడ అయితే బాగుంది, దూడ హెవీగా ఉంది. కానీ దీంతో ఒక ఫాల్ట్ అయితే ఉంది, రొమ్ములు అయితే లేవు దీనికి.
నా ఎంతకు తీసుకున్నారు మీరు?
24.5.
24.5. అంటే మీరు తీసుకునే చూస్తారా మీరు?
డబ్బులు ఇచ్చి తీసుకుని వెళ్ళిపోయాడు వాడు.
దూడ బాగుంది అని,
చూస్తే చూడలే పాప.
ఇది దూడ బాగుంది అని తీసుకున్నారంట. చూడొచ్చు, వెనకాల తొట్లే లేవు చూడండి, వెనకాల రొమ్ములే లేవు దీనికి. చూసేకి మాత్రం దూడ హెవీగా ఉంది. మీరు కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసేది తీసుకోండి, మొత్తం చూసి తర్వాత అయితే తీసుకోండి. నాటి దూడలు అయితే ఉన్నాయి, నాటి దూడలను అయితే అడుగుదాము. కుర్రలు ఇవి. నా ఏం రేట్ చెప్తారనా? 48 చెప్తున్నారు. కుర్లా తొరుపులా? తొరుపులు, రెండు తొరుపులేనా? ప్రతి భానువారం జరుగుతుంది చింతామణి సంత. చూడొచ్చు, ఎద్దులు నాటి దూడలు అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ ఒక జత అయితే ఉన్నాయి. ఈ పక్క చిన్నోడు పట్టుకున్నా. ఏం రేట్ చెప్తావు? ఇది ఏం రేట్ చెప్తారు? అది 13,000. అది తొరుపు దూడ, పై దూడ, అది 13,000 చెప్తా ఉన్నారు. అంటే సైజులు బట్టి రేట్లు ఉంటాయి, ఒక్కోటి అయితే ఒక్కో రేట్ ఉంటాయి. ఇవి నాటి తొరుపు దూడలు. నా ఏం రేట్ చెప్తాను ఇవి?
38.
రెండు జత, రెండు తొరుపులేనా? రెండు తొరుపులే 38,000 చెప్తా ఉన్నారు. అదే ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడొచ్చు తొరుపు దూడలు. ఇక్కడ ఒక జత దూడలు అయితే ఉన్నాయి, భారీగా ఉన్నాయి ఎద్దులు. నేను ఏం రేట్ చెప్తారనా?
1,05,000 చెప్తాను.
1,05,000. 1,05,000 చెప్తున్నారు ఈ ఎద్దులు. నా పళ్ళు ఏమున్నదన్నా? అర్ధ కడ. ఎద్దులు అయితే బాగున్నాయి, ఫుల్ వెయిట్. అడుగుదాం ఇదేం రేట్ చెప్తారు అని. అప్పుడు ఇదేం రేట్ చెప్తారు? ఇది 18,000. 18,000 చెప్తా ఉన్నారు. పొరుదూడ రేట్ అనేది ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఎద్దులు అయితే మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి. చూడొచ్చు, ఎన్ని ఫుల్ జతలు జతలుగానే ఉన్నాయి ఎద్దులంతా. ఒక జత అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారు ఇవి? 1.40. 1.40 చెప్తున్నారు ఎద్దులు జత జత 1.40. నా పళ్ళు ఏమున్నాయినా? రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, ఒకటి రెండు, ఒకటి నాలుగు. పళ్ళు 1.30 చెప్తున్నారు. అంటే పళ్ళు కళ్ళు 1,30,000 చెప్తున్నారు, 1,30,000. ఏం రేట్ చెప్తారనా?
55 చెప్తా ఉన్నాను.
55,000. 55,000 చెప్తున్నారు. నా పళ్ళు ఏమైనా ఉన్నాయా? ఇంకా లేదు, ఇంకా లేదు. చింతామణి సంత, ఇది దూళ్ళ సంత, అది పాలావులు, ఆ పక్క సూలావులు, ఆడైతే ఎనుములు. భారీ సంత చూడొచ్చు. ఈ లాస్ట్ ఇంకా ఆ లాస్ట్ వరకు అయితే సంత ఇది, చాలా పెద్ద సంత. ఎవరైనా కొత్తగా చూసా సబ్స్క్రైబ్ అయితే చేసుకో. ఇంకా బై బై, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.